అధికారంలోకి వచ్చిన అతి తక్కువ కాలంలోనే చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో కూటమి తీవ్ర ప్రజా వ్యతిరేకత ఎదుర్కొంటూ ఉండడం, ఇన్ బిట్వీన్ అధికార కూటమి నేతలు బరితెగింపులు, అక్రమాలు, అవినీతి, విచ్చలవిడితనం పెరిగిపోతూ ఉండడం, అండ్ ఇన్ బిట్వీన్ వీళ్ళ ఓ కొన్ని నిజరూప వీడియోలు బయటకు వస్తూ ఉండడం, తాజాగా రైల్వే కోడూరు జనసేన ఎమ్మెల్యే ఈ మొత్తం ఎపిసోడ్ చంద్రబాబు నాయుడు గారికి తీవ్ర ఆగ్రహాన్ని తెప్పించిందంటే ఆయన కూడా ఏం చేస్తారు, కక్కలేక మింగలేక అదేమో వాళ్ళ కూటమి పార్టీకి సంబంధించి వాళ్ళు ఏం నిర్ణయం తీసుకుంటారో తెలియదు. అలాగని దీని మీద ఏమని చంద్రబాబు నాయుడు గారు ఏం చేయాలి, ఏం చేస్తారు? బట్ ప్రభుత్వానికి అయితే తీవ్ర చెడ్డ పేరు వచ్చింది, కూటమి పార్టీ నాయకులు రెచ్చిపోతున్నారు అని. ఇప్పుడు ఈ ఒక ఎమ్మెల్యే అని కాదు, ఇంతకుముందు ఒక ఎమ్మెల్యే, అంతకుముందు ఇంకొక ఎమ్మెల్యే, మధ్యలో ఇంకొక ఎమ్మెల్యే, ముగ్గురు తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు, ఇప్పుడు జనసేన పార్టీ ఎమ్మెల్యే, మధ్యలో ఇంక మొన్నటికి మొన్న తిరుపతి జనసేన నాయకుడు ఇంకొకరు, వరుస పెట్టి ఒకటి రెండు అని కాదు, రెగ్యులర్ ఇంటర్వెల్స్లో ఇది కూడా ఏదో అది ఈ M L A part one, M L A part two, part అంటే భాగం అన్నట్టు, M L A part one, M L A part two అని చెప్పి వరుస పెట్టి విడుదలవుతూ పోతూ ఉన్నాయి. ప్రభుత్వానికి ఇదంతా కనుక చుట్టుకుంటూ ఉంది, ప్రజల్లో తీవ్ర వ్యతిరేకత పెరగడానికి కారణమవుతుంది అని చంద్రబాబు నాయుడు గారికి అయితే చాలా చాలా ఆగ్రహంగానే ఉందట. సన్నిహితుల దగ్గర చిందులు దొక్కుతూ ఉన్నారంట. కానీ బట్ ఏంటి వాటిని నెక్స్ట్ ఏం చేయగలుగుతారు? ప్రభుత్వ వ్యతిరేకత తగ్గించుకోవాలి అంటే వాళ్ళు దాని మీద ఎంతవరకు దృష్టి పెడుతున్నారో తెలియదు. కానీ ఇటు వైసీపీని జగన్మోహన్ రెడ్డి గారి టార్గెట్గా తీవ్రంగా దుష్ప్రచారం, మొత్తం మీద వాళ్ళ మీద ప్రజల్లో ఏమంటారు ఒక వ్యతిరేకత పెంచుదాము అని చెప్పి నేను నా వంతు ప్రయత్నాలు చేస్తూ ఉంటే అదిగో ఇట్లా రోజుకు ఒక ఎమ్మెల్యే, రోజుకు ఒక కథలు, ఈ విధంగా నిజరూప దర్శనాలు ఎత్తూ ఉన్నారు, ఏంటిదంతా అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు అయితే గట్టిగానే చిర్రుబుర్రులాడుతూ ఉన్నారట. మొత్తానికైతే జనసేన పార్టీ రైల్వే కోడూరు ఎమ్మెల్యే వ్యవహారం ఓ ఒక రేంజ్లో కూటమిలో కూడా అసంతృప్తి రగలడానికి అండ్ కూటమి పెద్దలకు కూడా అసంతృప్తి రగలడానికి కారణమవుతుంది. ఏం చేయాలో తెలియక ప్రస్తుతానికైతే వేచి చూస్తూ ఉన్నారట. మరి నెక్స్ట్ ఏమైనా ఒక నిర్ణయం ఏమైనా తీసుకుంటారా ఎమ్మెల్యే విషయంలో తెలియదు. కానీ ప్రభుత్వానికి ఇవన్నీ చుట్టుకుంటున్నాయని చెప్పి పాపం అల్లాడిపోతూ ఉన్నారు కూటమి పెద్దలు. అంటే వరుసపేట ఎమ్మెల్యేలు ఎంప్లాయీస్ మీద ఉద్యోగుల మీద చిందులేక, ప్రజల మీద చిందులే చిందులేసా, అధికారుల మీద చిందులేసా, వాటాల కోసం కొట్టుకోనా, రోడ్లెక్కి తిట్టుకోనా, అవినీతి, అక్రమమా, ఏ ఒకటని కాదు కదా, మొదలు ఇవి ఒకటి, ఈ నిజ దర్శనాలు ఒకటి, ఏం ఒకటి రెండా బాబోయ్.